రైతు సోదరులకి నమస్కారం. నా పేరు ఉమాశంకరు, మాది మైబాద్ అండి. Mahalakshmi fertilizer pesticide and seeds. నా పేరు ఉమాశంకరు. ఇది కర్షక్ సీడ్ వాళ్ళది భరోసా, చాలా బాగుంది ఇది వెరైటీ. అసలు కింది నుంచి పైదాకా ఒకటే సైజు ఉంది. దీనికి నల్లి ఎలాంటిది లేదు. చాలా బాగుంది అసలు. ఇంత వెరైటీ నేను ఒక 20-30 తోటలు చూశాను. ఆ వెరైటీలు కూడా వేరే వేరే వెరైటీలు ఉన్నాయి. వాటన్నిటికంటే కూడా చాలా బాగుంది. నల్లి కూడా బాగానే తట్టుకున్నది ఇది. దీంట్లో విల్ట్ ప్రాబ్లం లాంటిది ఇట్లా ఏం లేదు. ఎర్ర నేలలో కూడా బాగానే ఉంది ఇది. తోట మొత్తం తిరిగి చూచాను, ఏ కొమ్మకు ఏది లేపినా కూడా అలానే ఉన్నది. కాయ మాత్రం చాలా అంటే చాలా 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 బాగున్నది. అసలు ఏది లేపినా ఏది ఏది కాయలేదు అనకుండా అంత బాగుంది అసలు. చాలా అంటే చాలా అసలు ఏ కొమ్మను లేపినా ఏది లేపినా మొత్తం క్రాప్ పడింది. చాలా బాగుంది అసలు. ఇట్లాంటి ఫీల్డ్ నేను ఇన్నేళ్ళ నుంచి చూస్తున్నాం కానీ ఎన్నిసార్లు ఇచ్చాను, ఇంతమందికి ఇన్ని ఇన్ని వెరైటీలు ఇచ్చాను కానీ ఇది చాలా అంటే చాలా బాగుంది అసలు. చెట్టు ఎదుగుదల కూడా అసలు చూడండి, నాకు నా భుజాల వరకు ఉన్నది. అసలు ఇంత హైట్ ఉండడం, మళ్ళీ ఇంత పై దాకా చివరి దాకా కూడా క్రాప్ పడింది. చాలా చూడండి అసలు ఎంత చూడండి, అంత ఒకే తిరుగుంది. అదో అక్కడో తిరగా ఇక్కడో తిరగా అట్లా ఇట్లా అయితే ఏం లేదు. మొత్తం ఎక్కడ చూసినా ఒకటే క్రాప్ మాత్రం బీభత్సం అసలు. ఇగో చివరి వరకు కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నది, రెండు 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 అట్లా. ఆయనే దీనికి పెట్టుబడి కూడా చాలా తక్కువ చేసిండు. ఆయన ఈ పాటు చేసుడు కూడా తొందరగా చెట్టు ఎదిగింది, చాలా బాగున్నది అసలు. దీనికి ఇంత నేను ఇట్లాంటిది ఆయన 5-6 ఏళ్ళ నుంచి ఇలానే వేస్తున్నాను తోట. ఇది ఎర్ర ఎర్ర నేల, ఇది చాలా బాగుంది అసలు చూడండి. గతంలో చాలామంది ఫార్మర్స్ రెడ్ శాండ్లో రాలేదు, ఈయన రెడ్ శాండ్లో కూడా ఎర్ర నేలలో కూడా చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగుందంటే ఇక చూడండి, ఏది ఇక కాసి ఇట్లా ఒరిగింది అసలు కిందికి, అసలు మామూలుగా కాదు ఇది విత్తనం. ఈ రైతు కూడా ఒక 2-3 ఇయర్స్ నుంచి వేసిండంట. అందులో వేరే వెరైటీలు ఈ ఇయర్ ఇది వేసిండు, చాలా అంటే చాలా బాగున్నది. ఆ వెరైటీల కంటే ఇది బాగుంది అసలు. ఇంతకుముందు క్రాప్ కూడా అంతగా లేకుండా ఉండే అని చెప్పేసి చెప్పిండు. అసలు ఎక్కడ చూసినా చూడండి, ఇక చూడండి, ఎకరానికి 35 నుంచి 40 వెళ్తుంది అని చెప్పేసి ఆయనే అంటున్నాడు. ఇంకా పూతున్నది, మ్యాక్సిమం అయితే 35 వస్తుంది అనే ఉద్దేశం ఆయనకు చాలా ఉన్నది, ఆయన అదే చెప్తున్నాడు. నేను కూడా చూశాను అసలు ఇంత మంచిగా అసలు ఈ ఇయర్లో ఈ నల్లిలో ఇంత తట్టుకొని ఇంత వచ్చిందంటే గ్రేట్ అసలు. ఈ క్వాలిటీ అయితే హై క్వాలిటీ, దీని జెండా పాట పడుతుంది అనే ఉద్దేశం అయితే మంచిగానే ఉన్నది. ఇది చాలా బాగుంది అసలు. సైజు ఉన్నది, లోపల గింజ ఉన్నది, కలర్ కూడా మంచిగా ఉన్నది. ఏవో ఎండిన ఇది కూడా చూడండి ఎంత బాగుంది అసలు. దీంట్లో గింజలు కూడా చాలా బాగుందండి. గింజ శాతం కూడా కాయలు దగ్గర కనుపున్నది, రెండు రెండు ఉన్నాయి. ఒక్కొక్క గుత్తిలో రెండు రెండు కాయలు దగ్గర దగ్గర ఉన్నాయి చివరి వరకు కూడా చాలా బాగుంది. ఇగో రెండు రెండు కనబడుతున్నాయి చూడండి, ఎంత బాగుంది అసలు వెరైటీ. గింజలు కూడా బాగున్నాయి, గింజలు కూడా చాలా బాగున్నాయండి. ఇందులో పొట్ట నిండా గింజలు ఉన్నాయి అసలు. చూడండి ఎంత బాగుంది అసలు గింజలు, చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. అసలు ఇది చూస్తే మీరు అసలు పరిశాన్ కావాలి, అంత చాలా బాగుంది అసలు. ఇది వెరైటీ మంచి దిగుబడి వచ్చింది. కాంట తూకం కూడా మంచిగా వస్తుంది. ఇది మీరు చూడండి ఒకసారి, విత్తనం ఎంత ఎక్కువ ఉంటే అంత బరువు వస్తుంది, అంత తూకం కూడా వస్తుంది. మీరు చూడండి గింజలు కూడా చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఎంత అంటే ఒక కాయలో 100, 190 నుంచి 100 దాకా ఉన్నాయి. కొన్ని లెక్క పెట్టాను కూడా, ఒక రెండు చెట్లు అవి మ్యాక్సిమం 95 పైనే అవపడుతున్నాయి, కానీ తక్కువనైతే లేదు అసలు. చూడండి మీరు ఎవరైనా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది. అందరూ వేసుకోవచ్చు. కొత్త వెరైటీ కావాలనుకున్న వాళ్ళు ఇది వేసుకోండి, చాలా బాగుంది. దిగుబడి కూడా బాగుంది, గింజ బాగుంది, సైజ్ మంచిగా వస్తున్నది. కనీసం మీకు 2 ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి ఇది మాత్రం వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కర్షక్ సీడ్స్ వాళ్ళది, కర్షక్ వారి భరోసా.